దీపం జరుపుకోండి. ఇది ఇక్కడ పెట్టేసుకోండి, దగ్గర ఉంచుకోండి. లో ఉప్పు వేసుకోండి చెంబు. ఒక్క నిమిషం ఆగు. అది పూస ఒక్క నిమిషం ఆగు. లో ఉప్పు వేసుకోండి, వేసుకోండి. గణపతిని చేయాలి. ఒక్క నిమిషం ఆగితే పోతుంది కానీ మళ్ళీ. ఐదు వాడిని దండం పెట్టు, బొట్టు పెట్టు గణపతి. గంధం కూడా ఇలా పోసుకొని శ్రీమన్మహాగణాధిపతి నమః. ముహూర్త ముహూర్తో అయం ముహూర్త ముహూర్తోస్తు దేవిమాం దేవా తాం రూప ప్రబోదంది. నమస్కారం చేసుకోండి. తానోం రేజమూర్ధ్వాన రెండు పూలు పెట్టేసి ఇటు అటు. తానోం రేజమూర్ధ్వాన ధనుర్వాక్వయతు ఎం ముహూర్త ముహూర్తోస్తు. నమస్కారం చేసుకోండి గణపతి. విశ్వనామరూపాభ్యాం యాదీంగల తేయోమాంతరుదో లింగలం లాభతేజాం నీతేజాం తేజాం రాఘవ ఈశాం నీవరత్యామృతి సుజనార్దన అపదాముద్దారం లోకాభిరాం శ్రీరాం భూయ భూయ నమామ్యం. సర్వంగళమాంగళ్యే వే సర్వార్థాధికే కన్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. అక్షంతలు తీసుకోండి. కొద్ది కొద్దిగా ఇష్టాలు వేస్తూనండి. లక్ష్మీనారాయణ జన్మ ఉమామిత్రాభ్య నమ, ఆనందగర్భాభ్య నమ, శ్రీపురందరాభ్య నమ, అరుంధతాభ్య నమ, శ్రీ సీతారామాభ్య నమ, సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమో నమః. చేతిలో 3 సార్లు నీళ్ళు పోసుకొని తాగండి. చెంబు దగ్గర పెట్టేసుకోండి. ఎడం చేతులు కుడి చేతులు నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వెనక సైడ్ వదిలేయండి. హస్తం రక్షాలయ ఉమారమ్య కేశవాయ నమ, ఓం నారాయణాయ నమ, మాధవాయ నమ, గోవిందాయ నమ. 3 సార్లు తాగండి. అని రెండు కొబ్బరికాయలు తీసుకోండి. రెండు కొబ్బరికాయలు, రెండు కొబ్బరికాయలు తినండి. సరే, ఓకే.
ఇస్తారా?
ఇస్తారు అయ్యగారు. మనం నేను చెప్తా. నమస్కారం చేసుకొని గోవిందాయ నమ, విష్ణువే నమ, పవనాయ నమ, విక్రమాయ నమ, వామనాయ నమ, ఇతరాయ నమ, ఋషికేశాయ నమ, అధోక్యానామాత్రా బ్రహ్మణి. అక్షంతులు వాసన చూడండి, వెనక్కి వేసుకోండి. సర్వదేన బ్రహ్మకర్మానవి ప్రణయోగాంబు సర్వాణ శ్రీఋతు కార్తీక మానుక్షే పాఠ్యాం పాదరావాదరద్దు గురువాదరే ఉపయోగే శుభకరిష్టాయాం శుభతిథౌ. గోత్రం చెప్పండి.
స్వప్న నామ్నిశ్చ విదుషన్నామ్నిశ్చ విలక్షణామ్నిత్య మమ అనుకోండి. ఫలపురుషాత్ లక్షణం తీసుకోండి. ఒక చుక్క నీళ్ళు వేసుకోండి. గణపతి పాదాల దగ్గర వదిలేయండి. కలశారాధనం కరిస్తే కలశం గంధద్భాకేరభ్యచ్చ కలశం కే విష్ణు కంఠే రత్నమాత్రిత మూలే తత్ర శిదో బ్రహ్మ మధ్యే మాత్మా సుధా సుందర అంగైతాత్రవే కలశాందమాత్రిత ఆ కలశే సదావతి పవిత్రే ప్రిచ్యతే ఉక్తైరిజ్ఞేషు వర్తతే ఆపో వాయుర్విశ్వాభూతాన్యాప నమాపశుభాపన్నమాపో సర్వా సర్వాదేవత భూర్భస్వరం. దాన్ని మీరు చేపెట్టండి, చేయి తీసేసేయండి, నమస్కారం చేసుకోండి. పూతో నీళ్ళలో కలిపేసేయండి. గంగే యమునైతేవ గోదావరి సరస్వతి నర్మదేందు కావేరి ఇలైత్మనిదుంకురు. పువ్వు తీసుకోండి. పూజా ద్రవ్యాన్ని చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష గణపతి మీ చల్లండి, మేము చల్లుకోండి. దేవం ఆత్మాన్ ప్రాక్షదాంగ్రీత్వా ధ్యానం. రెండు అక్షంతలు పట్టుకోండమ్మా, నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వామి ఆనోదివిధానం అవాయం స్థాపయాం పూజయాం. ఒక మారేడు దళం పెట్టేసేయండి ఇక్కడ. నమస్కారం చేసుకోండి. ధ్యాయామి ధ్యానోపయామి. పువ్వు తీసుకోండమ్మా, ఇలా బోర్లు పట్టుకోండి. దేవన తస్మాదిట్టు పునః ప్రాణమేనోదే ముందోకృత్యేమ సూర్యముచ్చనందమనుదే ఉదయానసతి అర్థమై ప్రాణాపాప దాస్థానం పోయేదే. పువ్వు దీంట్లో వేసుకోండి. కొద్ది కొద్దిగా 3 సార్లు అక్షంతలు వేయండి. తిరోభవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ చరాంగురు ప్రాణిష్టాదిత్యరస్తు. ధ్యాయామి ధ్యానోపయామి ఆవాహయామి ఆత్మర్పయామి. పూతో నీళ్ళు చల్లండి. ఆదియో పాదందర్పయామి హస్తయోభ్యామి ఉపచారిత్నామభ్యామి స్నానాంత్యం పసుపు కుంకుమేన్నమ్మ సుమంగళేరిగం మధురిమాగం సమేత పశ్యత సౌభాగ్యమత్తే దత్వా రాస్త్వం ఎవరేతన. గంధం వేయండి, నమస్కారం చేసుకోండి. ఆయనే దేవరాయన దుర్వారం దుష్మిని. ఒక పువ్వు తీసుకోండి, గంధంలో ముంచేసేయండి. పసుపు గంధం పెట్టి అక్కడ పెట్టేసేయండి స్వామివారి దగ్గర. నమస్కారం చేసుకోండి. మధురిమాగంధమే నమస్కృత శుభంగద్రవ్యామి అక్షతై పుష్పై పూజయామి. వరదా భవతు వ్యామ పరిపాదయ. పూలు తీసుకోండి. ఓం గణేశాయ నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వు పెడుతుండండి. ముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం పాలంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః, కుమార గురవే నమః. నమస్కారం చేసుకోండమ్మా. రెండు అగరత్తులు వెలిగించేసేయండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. ధూపం యత్పురుషం యదదు ప్రతిదార్యకల్పయన్న సాక్ష్యం సంయుక్తం మణినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం నిమిరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం కృతాన్మర్పయామి. నైవేద్యం. ఈ పండు మీద నీళ్ళు వేసేయండి. ఓం భూర్భువస్వాహ ఓం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. ఓం ప్రణాయిత్వా అపనయిత్వా యానయిత్వా దానయిత్వా సమానయిత్వా సమర్పయామి. తాంబూలం ముట్టుకోండి, నమస్కారం చేసుకోండి. తాంబూల చరణానంతరం 2 లక్షలు వేయండి. చరణానంతరం సమర్పయామి. అఘోరేభ్యతి నీరాజనం సమ్రాజంచ విరాజంచ విశ్రీర్యాతనోప్రే రాష్ట్రస్యయాం కేతయా మాతగుం దదామసి. గంట కొట్టేసేయండి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరతరేభ్య సర్వేభ్యో నమస్తే త్రిరూపేభ్య విరాంచావిశ్రీర్యాతనో గృహే. నమస్కారం చేసుకోండి. ఆనంద కర్పూరమంగళ నీరాందర్శయామి. నీరాజనాముఖే ఆత్మర్పయామి. అందరు హత్త కలగత్తుకోండి. నమస్కరోమి, నమస్కారామర్పయామి. రెండు పూలు పట్టుకోండి. భవన్ ఒకసారి లేచించండి. మంత్రపుష్పం హిరణ్యగర్భ గర్భస్థం హేమవీధమ్యభావసో. నమస్కారం చేసుకోండి. అనంత పుణ్యమదిత్యాన్ ప్రేత్యమే సుముఖత్యే సంగత్య కపిలోకతికిర్నిక లంబోతి విఘ్న దుగుణాదివ హేరంబ స్కందపురుష శోభితానామాని ఎప్పుడే వినియాదవి విద్యారంభేతాప్రవేశే నిట్టుమీద తన్నో దంతి ప్రచోదయాదు. ఏకదంతాయ ధీమహి వక్రుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదు. చాపతికండి, ప్రదక్షిణ చేయండి. తాని కాని పాపాని పాపాని జన్మాంతృతాని చ తాని తాని మనుతుందే ప్రదక్షిణపదే పదే అభూమార్మం భవాత్మవ రాయమాన్ కృపయా దేవ శరణాగతవత్సల. చాలు బాబు, కూర్చో. అన్యదారిణస్మాత్ కారుణ్య భావేన కళ్ళకత్తుకోండి, గణపతి దగ్గర వేయండి. ఆత్మరక్షణయుస్య నమస్కారామర్పయామి. అక్షంతులు తీసుకోండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిం గణాధిప అనయా ధ్యానావాహనాది ఇక్కడ వదిలేసేయండి. కళ్ళకత్తుకోండి. శ్రీమన్మహాగణాధిపతి నమః. చరణార విందార్పణమస్తు. గణాధిప్రసాదం యథాకుండామి మనోవాంఛాఫలసిద్ధిరస్తు. గణపతి ఆకుచెట్ల కదిలిండి. యథా స్థానం ప్రవేశయామి. సోమనాథ్ పునరాగమనాయత మనుష్యం దర్శనాయత. పక్క పెట్టేసుకోండి కవరు.
కవర్లో పెట్టుకోండి.
అలా పెట్టి పక్క పెట్టేసుకుంటే అలా కలిపద్దు వేరే. ఇదిగోండి, మీకే మారేడు దళం తీసి అలా వేసేయండి. తీసేయండి, పై పై తీసేయండి, పెట్టేసేయండి. ఈ పండ్లు మొత్తం కవర్లో పెట్టుకుని ఒక కవర్ చూడండి, కవర్ ఇటు.
పండు ఎవరైనా తీసుకోవచ్చా?
వేసుకోండి. ఏమన్నా? ఇలా పెట్టేసుకోండి.
అంటే ఇప్పుడు అమ్మ మాల వేసుకున్నారుగా.
భవానీకి.
ఆ.
బస్.
నేను ఇప్పుడు పక్కకే తిరుగుతాను భవాని. ఇవాళ కంగారుగా ఉంది.
ఓకే, పట్టుకోండి, ఇలా పట్టుకోండి. ఇట్లా ఓపెన్ చేయండి.
పూర్తిగా ఓపెన్ చేయనా?
అట్లా అట్లా పట్టుకోండి చెప్తా, అట్లా పట్టుకోండి. అట్లా ఉంచుకోండి కొంచెం.
వాస్లో పెట్టారు కదా.
లేదు లేదు లేదు, అంతే ఉంటుంది భవాని.
ఓకే.
బస్. ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషాత్రిచితం క్రియామా పరిపాదయ మిత్రశంవరణ వాయు ప్రత్యక్షం బ్రహ్మాది సంవదిష్యామి అన్మామవతు భక్తారమవతు అవతు మాం అవతు భక్తారం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ ఫలపురుషా త్రిచితం. ఏం లేదు. పోయింది.
ఎవరైనా ఎవరైనా వేయచ్చా?
పోయింది, ఏంటి మూడు సార్లు.
పట్టుకో.
ఏంటి మూడు సార్లు ఇరుముడి, భవానీ ఇరుముడి చేశారా? రైట్, రండి అందరు రండి. నేర్చు వేసుకుగా. ఏం కాదు, ఇరుముడి అది. భవానీ ఇరుముడి. బా వేసుకు.
టైంకి వచ్చారు. రోజు వస్తున్నారా?
రండి లక్ష్మి గారు, లక్ష్మి గారు రండి. మూడు సార్లు, మూడు సార్లు అయిందా? మూడు సార్లు రైట్. బస్. రండి తాతగారు, తాతగారు రండి. భిక్షేత్రి గారు రండి.
అమ్మవారికి అనుకోకుండా చాలా మంది వచ్చేసాం. పిలవకుండానే.
100 మంది అయినా వస్తారు. కాకపోతే తెలవదు, కాకపోతే తొందర.
అంతే.
భిక్ష చేయాలి.
పక్కలే ఉన్నారని మేము అంత వచ్చాం.
ఇరుముడి ఏంటంటే భిక్ష, భవానీ ఇరుముడి. ఏంటి ఆయన చేసింది అది మూడు సార్లు.
తాతగారు ఇరుముళ్ళ బియ్యం అంటే అయ్యండి.
ఏంటి?
జై దుర్గా భవాని.
అంతే చేసేయండి. బస్.
కాకుండా ఇప్పుడు అండి 1 మంత్.
అంతే అనుకుంటా.
ఓకే ఓకే సరే అన్న. రైట్. ఆ దండ దిబ్బ దండ పై దండ ఏం కాదు చెప్తా.
మందారం. ఇప్పుడు అమ్మవారి దగ్గర నుంచి ఏమైనా ఒడిపెట్టుకోవచ్చా అని అయ్యగారు, అమ్మవారి దగ్గర నుంచి ఏమైనా ఒడిపెట్టుకోవచ్చా?
తొడి పట్టుకోవడం వీటికి ఉండదు.
మేము రాశిలాలే.
ఇవ్వండి.
అంతేగా.
మీ అదృష్టం వచ్చింది, కూర్చున్నాను.
అంతే.
కట్టడానికి కొబ్బరికాయలలో పెట్టి చిల్లర పైసలు ఉంటే ఏమైనా పెట్టండి. కనుక భవానికి పోతాడు విజయవాడ.
పెట్టా నేను ఇందాక బియ్యంతో.
మీ దగ్గరే 10 రూపాయలు నాకు ఇవ్వండి, నేను సాయంత్రం ఇస్తా మీకు. సుజాత నామధేయస్య.
అందుకే పెట్టాక నేను టక్కన దండ కూడా మీకు ఏర్పాటు చేయించాను. ఓకే.
నేను అంతే 10 రూపాయలు బాకీ.
ఆల్రెడీ ఏం కాదు, 2 పదులు ఇద్దరి.
మీరు 10 ఇవ్వండి, నేను 10 ఇస్తా సాయంత్రం.
తాడు ఒకటి చూడు, తాడు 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 చూడు.
తాడు నేను షూటింగ్లో ఉన్నా అయ్యగారు, కుదరదు అయ్యగారు.
తాడు ఓకే.
ఇప్పుడు మిమ్మల్ని షూట్ చేయాలి అయ్యగారు, మీరు కాదు కట్టింది ఇది. ఒకసారి కట్టక ముందు వేసేయండి ఇక.
రైట్ పెట్టేసేయండి. మన చెయ్యి మనం అడిగాక వస్తూనే ఉంటాయి అవి.
మీ మహిమ మరి అమ్మవారి దగ్గరికి వెళ్ళొద్దు.
రైట్ కట్టేస్తున్నాను, అయిపోయింది.
జై భవానీ, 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 జై మాతా, జై మాతా, జై భవానీ, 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 జై భవానీ మాతాకి జై, భవానీ మాతాకి జై, భవానీ మాతాకి
ఏర్పాటు ఏదో చేసుకో. టవల్.
జై,
జై భవానీ మాతాకి
జై. గట్టి పట్టుకో.
జై భవానీ మాతాకి
జై.
పట్టుకోండి. బస్ తిరగండి, మూడు సార్లు తిరగండి.
జై.
భవానీ
జై.
జై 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 జై.
విజయవాడ వాళ్ళు తిరుపతమ్మ, ఇటు విజయవాడ ప్రదక్షిణ చేసిరాని కూర్చుంటూ భవాని.
ఇట్లా ఇట్లా.
అదేగా, మీరు నెమ్మదిగా వచ్చేసరికి అయిపోయాయి. తొందరగా తొందరగా వారు స్పీడ్లో ఉన్నారు. వాళ్ళంతా వేయించేసారు భిక్ష వీళ్ళతో సహా.
ఇటు వెళ్ళప్ప.
పక్కకు ఉండి ఒకరు.
ఇగో, ఇగో, ఇగో.
ఒకరు వెళ్ళండి వాళ్ళ పక్కకి. అంటే
వెళ్తాను వెళ్తాను.
పట్టుకోవాలి వాళ్ళని.
భవానీ మాత ఒక్క నిమిషం. మాత ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.